ఆల్ ఎంఓస్ అండ్ ఎంఎల్హెచ్పిస్ అండి. ఈ వీడియోలో ఎనిమియా ప్రెగ్నెంట్ ఉమెన్కి ఎనిమియా టెస్ట్ ANM ద్వారా నిర్వహించిన అన్ని ఎంఓఏపి health యాప్లోకి వస్తే దాన్ని ఎలా ట్రీట్ చేయాలి లేదా ఎలా రిఫర్ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ANM ప్రతి నెల ANM ఏపీ health యాప్లో ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి HB టెస్ట్ చేసి వాళ్ళు వాల్యూస్ ఎంట్రీ చేసి అప్డేట్ చేయడం జరుగుతుంది. ఏదైతే ANM అప్డేట్ చేశారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఎంఓఏపి health యాప్లో వాళ్ళ యొక్క జనరల్ లాగిన్ ఎంఓ లాగిన్లో కనబడతాయి. అవి ఎక్కడంటే ఇక్కడ anaemia monitoring tool anaemic data అనేది ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఏవైతే ఎనిమియా ఉన్నాయో వాటిలో మైల్డ్, మోడరేట్, సివియర్ డీటెయిల్స్ ఇక్కడ మీకు కనబడతాయి. సో ఈ కనిపించిన వాటిని కంపల్సరీ ప్రతి నెల ఫీల్డ్ లెవెల్లో ఆ విలేజ్లో తప్పనిసరిగా మళ్ళీ చెక్ చేసి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడమా లేదా రిఫర్ చేయడమా అనేది చేయాలి. సో ప్రతి నెల ఎంఓ ద్వారా కా కాని పక్షంలో దాన్ని ఆల్టర్నేట్గా ఎంఎల్హెచ్పి ద్వారా లేదా సూపర్వైజర్ ఇంకా ఎంఎల్హెచ్పిస్ లేని చోట మళ్ళా ANM ద్వారానే వాటిని మళ్ళీ ఇంకొకసారి టెస్ట్ చేసి ట్రీట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి ఎలా అంటే ఏదైతే మీకు ఇక్కడ మైల్డ్, మోడరేట్, మైల్డ్ ఉన్న వాటి అన్నిటికీ జనరల్గా ఐఎఫ్ఏతో కంప్లీట్ చేసుకోవచ్చు. అదే మోడరేట్ ఉన్న వాటికైతే మీరు ఓపెన్ చేయంగానే ఎన్ని ఉన్నాయి, మీరు ఎన్ని వెరిఫై చేశారు, ఎన్ని వెరిఫై చేయలేదు. సో దాదాపు నైంటీ పర్సెంట్ ప్రతి చోట ఈ పార్ట్లో అంటే స్టెప్ టూ ఏ ఎనిమియాకు సంబంధించిన టెస్టింగ్ స్టెప్ టూలో ఈ పార్ట్ ఎవరు చేయట్లేదు. కాబట్టి అందరూ ఒకసారి ఈ వీడియోని చూసుకొని అవగాహన తెచ్చుకొని కంపల్సరీ ప్రతి నెల ఈ పార్ట్ కంప్లీట్ చేస్తే ఎనిమియా నుంచి మన ఎస్డిజి గోల్స్లో ముందుకు వెళ్ళవచ్చు. సో దీనికి ప్రెగ్నెంట్ ఉమెన్ not verified అనేది క్లిక్ చేసుకుంటే మీకు వచ్చిన పేర్లన్నీ ఇక్కడ చూపిస్తాయి. సో వచ్చిన వాటికి వ్యూ మోర్ అనేది క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ డీటెయిల్స్ చూపిస్తాయి. దాంట్లో గెస్టేషనల్ పీరియడ్ అంటే ట్రైమ్స్టర్, ఎన్నో ట్రైమ్స్టర్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఎనిమియా లేకపోతే డైరెక్ట్గా అక్కడ ఎంఎల్హెచ్పి కానీ ANM కానీ ఎవరైనా సరే ఐఎఫ్ఏ ఇచ్చారా అనే దాంతో ఎస్ పెట్టేసేసి ఫోటో తీసుకొని సబ్మిట్ చేయొచ్చు. లేదు వాళ్ళు ఎనిమియాగా గుర్తించినట్లయితే వాళ్ళకి కంపల్సరీ రిఫర్ టు పెట్టుకోవాలి. రిఫర్ టు ఎఫ్డిపికి చెప్పండి. అంటే ఇక్కడ రిఫర్ అని పెట్టంగానే అడుగుతుంది సెలెక్ట్ రిఫర్ ప్లేస్. మనం ఎఫ్డిపికి ఫ్యామిలీ డాక్టర్కి పంపి రిఫర్ చేస్తున్నారా, ఏహెచ్కా, డిహెచ్కా, జీజీహెచ్కా, సిహెచ్సికా అనేది ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ ఫ్యామిలీ డాక్టర్కి రిఫర్ చేస్తే అక్కడ డాక్టర్ గారి ద్వారా చూపించిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది మనమే ఇవ్వచ్చు. లేదు మరీ క్రిటికల్ కేసెస్ అయితే మీరు నేరుగా ఏహెచ్ కానీ డిహెచ్ కానీ జీజీహెచ్ కానీ రిఫర్ చేసుకోవచ్చు. సో ఫ్యామిలీ డాక్టర్కి రిఫర్ ఎప్పుడు చెక్ చేశారు అండ్ ఫోటో కంపల్సరీ. ఒకవేళ ఆల్రెడీ అది మీకు ఫ్యామిలీ డాక్టర్కి పంపించి వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ కూడా ప్రపోజ్ చేసి ఉన్నట్లయితే ఇక్కడ ట్రీట్మెంట్ మనం ఐఎఫ్ఏ కాకుండా Iron-Sucrose ఇచ్చామా, ఎస్, ఎన్ని డోసులు డాక్టర్ గారు రిఫర్ చే అడ్వైజ్ చేశారు, ఎన్నో డోసు మీరు ఇస్తున్నారు అనేది ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది మొదటి స్టెప్లో అయితే ఏమో డైరెక్ట్గా రిఫర్ పెడతారు. ఆల్రెడీ రిఫర్ చేసి వచ్చున్నట్లయితే అక్కడ ఎన్ని డోసులు రిఫర్ చేశారు, ఎన్ని డోసులు ఇప్పుడు ఇస్తున్నారు అనేది ఎంట్రీ చేసి సేవ్ చేసుకోవచ్చు. ఇది చేస్తే మనకి ఏదైతే ఎనిమిక్ ఉన్నాయో అవన్నీ ఫ్యామిలీ డాక్టర్కి మీకు రిఫర్ అవుతాయి. సో అక్కడ మనం మళ్ళీ ట్రీట్మెంట్ అనేది చేస్తాం. ట్రీట్మెంట్ ఇచ్చింది ఎంఓ ANM దానికి వెళ్తుంది, వాళ్ళు కంప్లీట్ చేస్తారు. ఈ ప్రాసెస్ ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా గమనించి క్లియర్ చేస్తారనుకుంటున్నాం. ఇట్లా స్టెప్ త్రీ ఏం చేయాలి అండ్ స్టెప్ వన్ ఏం చేయాలి, డీటెయిల్ వీడియో ఏంటి అనేది డిస్క్రిప్షన్లో లింక్స్ ఇవ్వడం జరిగింది. మీకు ఎవరైనా ఇంకా ఈ R C H Anmol tech YouTube channel subscribe చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ ఆల్ కొలీగ్స్కి షేర్ చేయండి. ఎస్డీజీలో మన జిల్లాని ముందుండే విధంగా చూడడానికి ప్రయత్నించండి. Thank you, thank you to all.